Duvvada Srinivas Divvala Madhuri story గురించి మీ అందరూ తెలుసు. అయితే ఇక్కడ divvala madhuri నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ పెట్టింది. ఎస్ఐ గారు, నా రాజా దువ్వాడ శ్రీనివాస్ పైన అలాగే నా మీద కూడా చాలామంది అసభ్యకర పోస్టులు పెడుతున్నారు. మా రాజానైతే ఏకంగా చంపేస్తాము, పొడిసేస్తాము, నరికేస్తాము అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అలాగే బెదిరింపు కాల్స్ కూడా చేస్తున్నారు అని కంప్లైంట్ పెట్టింది. ఇంతకీ ఎవరు మేడం అని చెప్పి ఎస్ఐ అడిగితే, ఇంకెవరు, జనసేన వాళ్ళే మా రాజా అని ఇష్టానుసారంగా తిడుతున్నారు, చంపేస్తారని చెప్పి అంటున్నారు, మాకు భయాందోళనగా ఉంది, మాకు ప్రొటెక్షన్ కల్పించండి అంటూ divvala madhuri పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. అయితే ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది, ముఖ్యంగా ప్రస్తుతం సోషల్ మీడియాలో కొన్ని అరెస్టులు జరుగుతున్నాయి. ఎవరైతే అసభ్యకర పోస్టులు పెడుతున్నారో, ఎవరైతే ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారో, రకరకాల విషయాల పట్ల అందరూ అరెస్ట్ అవుతున్నారు. అయితే ఇందులో భాగంగానే దువ్వాడ శ్రీనివాస్ మీద గతంలో కొన్ని ఆరోపణలు ఉన్నాయి. దువ్వాడ శ్రీనివాసు కత్తులు పట్టుకొని అచ్చెన్నాయుడు ఇంటికి వెళ్ళేటప్పుడు, రే రండిరా చూసుకుందాం, ఏంట్రా నేనా మీరా చూసుకుందాం రండిరా అంటూ కొద్ది హల్చల్ చేశాడు. అదొక విషయం. అయితే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ముగ్గురు భార్యలు అంటే రకరకాలుగా వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతూ బూతులతో లకారాలతో సంబోధించుకుంటూ దువ్వాడ శ్రీనివాస్ చాలా దారుణంగా మాట్లాడాడు. అయితే ఇప్పుడు divvala madhuri మాట్లాడే అంశాన్ని ఒకసారి ఆలోచిస్తే, ఎలాగో సోషల్ మీడియాలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ముందస్తుగా divvala madhuri వెళ్ళిపోయి, సార్ నా రాజాకి కాస్త రక్షణ కల్పించండి, ఎందుకంటే కొంతమంది జనసేన వాళ్ళు నా మీద నా రాజా మీద దుష్ప్రచారాలు చేస్తారు, ముందుగానే వీళ్ళు నరికట్టండి అంటూ రివర్స్లో కేసు పెడుతుంది. ఎందుకంటే ఎలాగో ఎట్టగేలకు అందరూ అరెస్ట్ అవుతున్నారు, రేపు పొద్దున దువ్వాడ శ్రీనివాస్ కూడా అరెస్ట్ అవుతాడేమో, ఎందుకంటే అనుచితంగా వ్యాఖ్యలు చేశాడు, రకరకాలు ఉన్నాయి కదా, ఏమైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి ముందు జాగ్రత్తగానే వెళ్ళి దువ్వాడ శ్రీనివాస్ రక్షించుకునే కార్యక్రమంలో divvala madhuri పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టిందని చెప్పి కొంతమంది అభిప్రాయం. అయితే మనకు ముఖ్యంగా ఆలోచించాల్సింది, divvala madhuri మాట్లాడంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, హోమేశ్వర్ అనిత గారు, మీ ముగ్గురు మాట ఇచ్చారు కదా, సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడితే అన్నీ పెడితే సాక్ష్యాధారాలు చూపిస్తే అరెస్ట్ చేస్తారని చెప్పారు కదా, ఇదిగో సాక్ష్యాధారాలు, ఇదిగోండి ఎంత దారుణంగా మాట్లాడాడో దువ్వాడ శ్రీనివాస్, ఒక ఎమ్మెల్సీని పట్టుకొని ఇంత దారుణంగా మాట్లాడతారా, మరి ఇలాంటి వారిని ఎందుకు అరెస్ట్ చేయరని చెప్పి అడిగింది. రైట్, బాగానే క్వశ్చన్ చేసావు, రైట్, బాగానే ఉంది. కానీ ఇక్కడ అరెస్ట్ చేయను చెందను అని చెప్పి ఎక్కడేం చెప్పలేదే. ఇప్పుడు మళ్ళీ మీరు చాలా చోట్లకి వెళ్ళారు, అన్ని చోట్లకి వెళ్ళారు, ప్రెస్ మీట్లు పెట్టారు, కంప్లైంట్ టేకప్ చేయట్లేదు అన్న. ఎస్ఐ గారు కంప్లైంట్ తీసుకున్నట్టు చక్కగా ఉంది కదా, ఎఫ్ఐఆర్ కార్డు నమోదు చేసి నీ కాపీ ఇచ్చారు కదా, ఇంకేం కావాలి? నీ స్వయంగా నీ కాపీ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేశారు, దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు, ఎవరైనా దోషులను శిక్షిస్తారు, దాంట్లో there is no doubt. ఎందుకంటే మాట ఇచ్చిన ప్రకారంగా సాక్ష్యాధారాలు పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా ఉంటాయి. సో మీరు చేసిన ఘనకార్యాలు కూడా ఒకసారి చూసుకోవాలి కదా. గతంలో మీరు మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నానని చెప్పారు. ఒక విడాకులు తీసుకోకుండా ఏమీ జరగకుండా మీరు రిలేషన్షిప్లో ఉండటం ఇవన్నీ కరెక్టేనా? ఇవన్నీ కరెక్ట్గానా మీరు చేసినవన్నీ? అంటే సమాజానికి మీరు ఏ మెసేజ్ ఇద్దామని మొత్తం రీల్స్ చేశారు కదా, రకరకాలుగా తలకాయ నొప్పుల్లో మీరు మాట్లాడిన విషయాలు ఉన్నాయి కదా, ఒక కుటుంబాన్ని విడగొట్టినట్టు ఆధారాలు ఉన్నాయి కదా. సో మీ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. ఎందుకంటే ఒక సంసారాన్ని రోడ్డు మీద లాగేసి ఒక తండ్రికి పిల్లల్ని దూరం చేశారు, ఒక భర్తకి భార్యను దూరం చేశారు. సో ఇవన్నీ విషయాలు కూడా మీ మీద కూడా కేసు పెట్టాలి కదా ఒక రకంగా ఆలోచిస్తే. ఎందుకంటే విడాకులు తీసుకోకుండా ఒక కుటుంబాన్ని నాశనం చేసింది మీరే కదా. సో దీ కారణం కదా మీ మీద కూడా యాక్షన్ తీసుకుంటే రైటే కదా. అంటే మీరు చేస్తేనేంటో రైటు, ఇతరులు చేస్తే తప్ప. అంటే వీళ్ళు కామెంట్ చేసిందని పట్టుకున్నారు తప్ప కామెంట్ చేయడానికి కారణం ఏంటి అసలు మీరు చేసింది వ్యవహారాలు? అంటే వీళ్ళు వెనకేసుకొచ్చడం కదా, వీళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ మీకు అభ్యంతరకరంగా మాట్లాడే విషయాలు కనుకుంటే దాని మీద సివియర్ యాక్షన్ తీసుకుంటారు ఎవరైనా సరే. కానీ మీరు సమాజానికి ఇచ్చిన మెసేజ్ ఏంటి ఆ రోజుల్లో? మీరు రిలేషన్షిప్లో ఉన్నాం, విడాకులు తీసుకోకపోయినా రిలేషన్షిప్లో ఉంటాం, ఎలాగైనా కంటిన్యూ చేసుకోవచ్చు, అట్టే పక్కన పోతే పోనే ఉంటే ఉండన్నట్టు మీరు చేసిన పని అదే కదా. కనీసం పవన్ కళ్యాణ్ గారు విడాకులు తీసుకొని వేరే ఒక భార్యను చేసి వేరే ఒకరిని పెళ్లి చేసుకుని రకరకాలు చేసుకున్నారు. అంటే ఎక్కడికక్కడే మొత్తం ఒక భార్యను చేసుకొని వాళ్ళకి విడాకులు ఇచ్చి వాళ్ళిద్దరు అంగీకారంతో విడిపోయారు. అలాగా చేసిందే తప్ప ఇక్కడ ఒకళ్ళని తీసుకున్న తర్వాత ఇంకోళ్ళు చేసుకుని ఇంకోళ్ళు చేసుకుని అలాగేం చేయలేదు కదా. ఒక చట్టపరంగానే కదా రిలేషన్షిప్ విడిపోయింది. నువ్వు అలాంటివి చేయకుండా నువ్వు మరి సభ్య సమాజానికి ఏ మెసేజ్ ఇస్తున్నావు మరి నువ్వు? అంటే నువ్వు చేస్తే రైటు, యువతలు చేస్తే తప్ప. కాస్త మనం ఒకరి మీద ఎలుతు చూపుతున్నాం, 10 ఏళ్ళు మన వైపు చూపుతా అని చెప్పి తెలుసుకోవాలి ముందు మీరు. ఈరోజు కంప్లైంట్ పెట్టేసాము, అప్పుడు కంప్లైంట్ టేకప్ చేయట్లేదు, ఇప్పుడు కంప్లైంట్ టేకప్ చేస్తారా అని అడుగుతున్నారు కదా. ఆలోచన ఉండాలి కదా. అంటే దువ్వాడ శ్రీనివాస్ని కాపాడుకోవడం కోసం మీరు విశ్వ ప్రయత్నాలు చేసినా దోషులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తారు, దాంట్లో there is no doubt. ఎందుకంటే మీరు గతంలో చేసినటువంటి ప్రతి అడావుడి అన్ని ప్రజలు చూశారు. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఏం చేశారో, అక్కడ బయట తర్వాత కుటుంబ వ్యవహారాలు మీరు అక్కడ ఏం మాట్లాడారో, దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి మీరు ఏం చెప్పారు, ప్రతి విషయాలు పోలీసుల దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. అక్కడ కంప్లైంట్ ఆల్రెడీ మీ మీద అనేక కేసులు ఫైల్ అయి ఉన్నాయి. రాబోయే రోజు ఇట్ల మీద కూడా ఎంక్వైరీ చేస్తారు, వీటి మీద ఎంక్వైరీ చేయాలి. దువ్వాడ శ్రీనివాస్ ఏకంగా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాల గురించి చాలా దారుణంగా మాట్లాడాడు, కత్తులు చూపించి బెదిరించాడు. అచ్చెన్నాయుడు ఇంటికి వెళ్ళే దారిలో కత్తులు తీసుకొని అటు ఇటు ఊపుకుంటా ఎలాగే ఊపుకుంటా ఏ రెంటరా పొడిచేద్దామని చెప్పి అయి తిరిగాడు. సో ఈ రౌడీయిజం గురించి గతంలో చేసిన ఆరోపణల గురించి ప్రతి ఒక్కటి బయట తీస్తారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు అరెస్ట్ అవుతున్నారు. ఎందుకంటే అక్రమ పోస్టులు పెట్టి రాజకీయ ముసుగులో వ్యక్తిగత కారణాల గురించి మాట్లాడడం, ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా మాట్లాడడం, ఇలాంటి విషయాల మీద పర్టికులర్గా వెరిఫికేషన్ చేస్తున్నారు. ఎంతటి వారిని శిక్ష పడుతుంది, కానీ పక్కా సాక్ష్యాధారాలు ఉండాలి, అది తెలుసుకోండి. పక్కా సాక్ష్యాధారాలు, వీడు నన్ను తిట్టినట్టు ప్రూఫ్, ఏదో అటు తీసుకెళ్ళి ఆ ప్రూఫ్ చూపించేసి ఇది చూపించేసి ఎడిటింగ్ చేసి తీసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు మాట్లాడిన వాయిస్ మిమిక్రీ చేసేవాళ్ళు, తర్వాత వాయిస్ని చేంజ్ చేసేవాళ్ళు, వీడియోని చేంజ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే పోలీసులు ఏది చూసినా నమ్మేస్తారులే అనుకుంటున్నారేమో మీరు అనుకుంటున్నారేమో. పోలీసులకి ఏది మంచో ఏది చేయడో, ఏడు అబద్ధం చెప్తున్నాడు, ఎవడు నిజం చెప్తున్నాడు ఆ మాత్రం తెలియకుండా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారా? వాళ్ళ వృత్తే ఎవడో తప్పు చేస్తున్నాడో పట్టుకోవడం. ఇప్పుడు ఫేక్ న్యూస్లు చూపించినంత మాత్రాన అబ్బో ఇది నిజమని చెప్పేసి అరెస్ట్ చేస్తారనుకుంటున్నావు ఏంటి? అక్కడ దాంట్లో ఎడిటింగ్లు ఏం జరిగి ఉంటే కనుక ముందు పెట్టినోడి ఎరగదంటారు. ప్రతి విషయంలో పోలీసులు చాలా క్లారిటీగా వ్యవహరిస్తారు. తప్పుడు కేసులు పెడుతున్నారంటూ రకరకాల మాటలు మాట్లాడుతున్నారంటూ చాలామంది మాట్లాడుతున్నారు. పోలీసులు ఏదైనా సరే చట్టపరంగా చేస్తున్నారు. ఇక్కడ వ్యక్తిగత కారణాలతో చేయాల్సినంత అవసరం లేదు. ఎంత ఇంకా ఎవరైనా ఇలా బురద జల్లి రాజకీయాలు చేయాలనుకుంటే రాబోయే రోజులు ఇంకా ఖచ్చితంగా పనిష్మెంట్ అనుభవిస్తారు.